ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం సభాయ నమః. ఓం మహాభక్తాభ్యాం నమః. సర్వేశ్వరుడు అందించినటువంటి విధానంలో మనకి గురుని సేవ శిష్య పరమానుగును నరూప చెలగి గురుని ఎంత శిష్యుడగును అని మనకి బ్రహ్మంగా చెప్పినటువంటి వాక్యం. అంటే గురుసేవ చేసినటువంటి దానికి ఫలితం ఏంటి అంటే ఆ స్వరూపాన్ని తను కూడా పొందుతాడు. మనకి ఒక తత్వంలో చెప్తారు, గురువే శిష్యుడాయే శిష్యుడు గురుడాయే గురువు శిష్యుల సందు గురుతొక్కటాయే, గురువు శిష్యుల సందు గురుతూనో తెలసీతే ఎరుకే నిజమాయే ఏమీ లేదాయే మంగళము మంగళం అని మనకు మన తత్వంలో చెప్తారు. అంటే ఒక్క గురుతుని తెలుసుకునేదాకా తన సాధనను సాగిస్తే ఇక తానే బ్రహ్మం. బ్రహ్మంగా చెప్తారు, నేనే బ్రహ్మమురా పామరులారా నేనే బ్రహ్మం. అంటే బ్రహ్మము అనేటువంటి పేరు పెట్టుకున్నాయే బ్రహ్మమా అని అంటే కాదు, కామ క్రోధాది అరిషడ్ వర్గాలు అణచి తనని తాను తెలుసుకున్నటువంటి వాడు బ్రహ్మం. అష్టాయోగాభ్యాసమాది సాధనలచే నిష్టచే వెలుగొంది నిజరూపు కనుగొన్న నేను బ్రహ్మాన్ని. అంటే మొదటగా సాధనల ద్వారా సాధ్యాన్ని పొందినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు బ్రహ్మం. నేను అనేటువంటిది అహంకారానికి ప్రతీక. ఆ నేను స్వరూపంలో లయం కావటమే అహంకార రాహిత్యం. అలాంటి పదాన్ని తెలుసుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు మొత్తం బ్రహ్మమే. అలాంటి స్వరూపంగా మనకి జనక మహారాజు సభలో ఉన్నటువంటి సమయంలో ఒక ఒక రాజుగారి సభ సభలో మీ అందరూ చాలా పెద్దల వాళ్ళు కదా, ఇట్లానే ఈ రోజు నలభై మంది గురువులు వచ్చారు. అలానే వచ్చిన వాళ్ళలో ఉన్నటువంటి సభను చూసినటువంటి వాళ్ళందరినీ చూసినటువంటి ఆ రాజుగారు, మీరు ఇన్నాళ్ళ సాధనలు చేస్తున్నారు కదా, ఎన్నో వే వంద వందల సంవత్సరాల నుంచి సాధన చేసే వాళ్ళు కూడా ఈ సభలో ఉన్నారు, మీలో ఎవరు బ్రహ్మాన్ని పొందారు బ్రహ్మాన్ని పొందేటువంటి దానికి మాకు మార్గం ఎవరు చెప్తారు అని చెప్తే ఒక అందరూ సైలెంట్గా ఉన్నారు. ఒకవేళ నేను పొందాను కానీ నీకు చూపించలేనే అని పాపం ఆలోచనలో ఉన్నారు. ఒక ఆయన లేచి నేను గనక వెళ్తే అందరూ వెళ్తారని చెప్పాడు. వాళ్ళకందరికీ కోపం వచ్చింది. ఎవరి సాధన ద్వారా వాళ్ళు మాత్రమే బ్రహ్మాన్ని చేరగలుగుతారు. ఎందుకంటే అది వేరుగా లేదు, తానే అయ్యుంది. కానీ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. అజ్ఞానం అనే నైర్మల్యం ద్వారా తన స్వరూపాన్ని తాను కనుక్కోలేకుండా ఉన్నాడు. తన అజ్ఞానాన్ని నైర్మల్యం చేసుకున్న వాడే బ్రహ్మాన్ని పొందుతాడే తప్ప అజ్ఞాన నైర్మల్యం కాని వాడు వెళ్ళలేడు. ఈయన నేను వెళ్తే అందరూ వెళ్తారంటున్నారేంటి అని ఎలా వెళ్తారు అని అంటే అప్పుడు చెప్పాడు, నేను అనేది అహంకార పూరికమైన, నేను నాది అనేది అహంకారం. అది రాహిత్యాన్ని ఎవరైతే చెందుతారో వాళ్ళు బ్రహ్మాన్ని పొందుతారు. అంటే ఇక్కడ ఆ భావాలు మనకు వెళ్ళాలి అంటే ఈ యమనియమ అష్టాంగ యోగ అభ్యాసాలు చేయాలి. అభ్యాసం చేయకుండా ఒక్కసారి నేను పొందుతాననేటువంటి మాట యథార్థమైతే కాదు. చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది కానీ పూర్తిగా సెల్లో చూపించి కూర బాగుంది అని చెప్తారు, మనం కూడా చూస్తాం, అబ్బా వాళ్ళు తింటూ ఉంటే మనకు కూడా నోరుద్ది. కానీ అనుభూతిని పొందాలి అంటే మనం చేసుకున్నంత మాత్రమే అనుభూతి పొందాం, చేసుకున్న దాన్ని తిన్నప్పుడు మాత్రమే అనుభూతి పొందుతాం. అలానే మహాత్ములు చెప్పిన ద్వారా తెలుసుకుంటాం, తెలుసుకున్నది అటువంటి దాన్ని సాధన చేస్తేనే సాధ్యాన్ని పొందుతాం. ఏ సాధన లేకుండా ఉత్తమమైన పదాన్ని పొందుతామనే మాట అసాధ్యమైనటువంటి విషయమే. సాధనల ద్వారా మన జీవితాన్ని ధన్యం చేసుకోవడానికి సీతమ్మ తల్లి ఇలాంటి కార్యక్రమాలను ఎన్నో నిర్వహించడం కోసం ఇరవై ఐదు సంవత్సరాల పూర్వం ఇలాంటి ఆశ్రమాన్ని కట్టి ఆమె జీవితాంతం ఒక గురువు దగ్గర సాధనలు చేస్తూ గురువు ద్వారా విన్నటువంటి విషయాన్ని అందరికీ చెప్పుకుంటూ ఆ చెప్పుకున్నటువంటి ఏ మార్గాలైతే ఉన్నాయో ఆ మార్గంలో ముందు తను నడుస్తూ, చెప్పినంత మాత్రాన విన్నంత మాత్రానే బ్రహ్మజ్ఞానం పూర్తయిందనే మాట వాస్తవం కాదు. దానిలో నిలబడ్డప్పుడు మాత్రమే. ఇప్పటిదాకా మనం అచలమని చాలా గురించి చెప్పుకున్నాం. చలనం లేని స్థితిలో ఎవరైతే కలిగి ఉంటారో అటువంటి మనస్సు మన ఏవ మనుష్యాన కారణం బంధమోక్షయో బంధాయ విషయాసక్తి నిర్ బంధ విషయా నిర్విషయం మనః. అంటే విషయ ఆసక్తి లేనటువంటి స్థితిలో ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఉన్నత స్థితిలో ఉన్న విషయం అర్థమైద్ది.
మనకి భగవద్గీత ఎనిమిదవ అధ్యాయంలో కూడా చెప్తారు, ఎలా ఉండాలి ప్రయాణం అప్పుడు అంటే ప్రయాణ కాలే మనసాచలేనా అంటే సాధనలో కూడా మనస్సు అచలమైనటువంటి స్థితిలో మాత్రమే దాన్ని పొందగలుగుతాము. అటువంటి స్థితిని పొందడానికి తన జీవితం మొత్తం ప్రయాణం చేసి ఆ ప్రయాణం చేసినటువంటి మార్గాన్నే ఉన్నటువంటి భక్తులకి చూపించి ఆ చూపించినటువంటి మార్గాన ఆమె పెట్టిన సంకల్పమే ఇవాళ ఒక వృక్షంగా మారి ఇంత స్థితికి మనల్ని ఈ విధానాన్ని మనందరికీ చూపించినటువంటి మహాతల్లికి అందరి తరపున నమస్కారం అందజేస్తూ ఓం తత్సత్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.